లేఖనం అంటుంది ప్రియులారా, నేను వారితో చూద్దాం, ఒకసారి గమనించండి. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయము 3వ వచనం. అప్పుడు ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురము ఉండును, వారు ఆయన ప్రజలై ఉందురు, దేవుడు తానే వారి దేవుడై ఉండి వారితో కూడా ఉండును. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందును తుడిచివేయును. మరణం ఇక ఉండదు, దుఃఖమైన ఏడుపైన వేదనైన ఇక ఉండదు, మొదటి సంగతులు గతించి. ప్రియమైన ఇవి క్రీస్తునందు ప్రభువారు తండ్రితో కూడా ఉండేటువంటి బాధ్యత మనకు అనుగ్రహిస్తాడు. దేవుడు మనుషులతో కూడా వారితో కాపురం, వారి ప్రజలై ఉందురు, వారి దేవుని అని మాట్లాడుతున్నాడు. వారి దేవుడైన వారికి తోడుగా ఉండును, వారి కనుల ప్రతి బాష్ప బిందును తుడిచివేయనని మాట్లాడుతున్నాడు. 7వ అధ్యాయము 7వ వచనంలో కూడా మనం చూస్తే పిల్లల, 7వ అధ్యాయం 17వ వచనం ఒకసారి చూద్దాం. ప్రకటన గ్రంథం 7:17లో ప్రియమైన వాళ్ళారా, ఏలైనగా సింహాసనం మధ్యనుండు గొర్రెపిల్ల వారికి కాపరి, జీవజలముల బొగ్గుల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల ప్రతి బాష్ప బిందును తుడిచివేయను. పిల్లలు, ఎన్ని శ్రమలు వేదనలు కలుగుతాం. దేవుణ్ణి చూడలేని పరిస్థితి వచ్చినప్పుడు దేవుడే వారితో ఉంటాడంట, కాపురం ఉంటాడంట, వారితో తోడై ఉంటాడంట, కనుల ప్రతి బాష్పం తుడిచివేస్తాడంట. పిల్లలు, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20, 21 వచనాలు. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేను నాతో కూడా అతడు భోజనము చేయుదుము. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనంలో కూర్చుని ప్రకారం జయించు అని నాతో కూడా నా సింహాసనంలో కూర్చుండనిచ్చింది. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగల వాడు వినుగాక. దేవునికి మహిమ కలుగును గాక. అతని యొద్దకు వచ్చి అతనితో నేను నాతో కూడా అతను భోజనం కలిసి భోజనం చేస్తాం అంటే దేవుని చూస్తామనే కదా. ఇదన్నీ క్రీస్తు ప్రభు వారు ఏదేను తోటలోంచి తండ్రి అయిన దేవుడు ఎగ్జాంపుల్ అన్నమాట. తన కుమారుని ఈ లోకానికి మెస్సయ్య క్రీస్తుగా, శిష్యుడుగా, మానవుడుగా రావటానికి పంపించడానికి గల కారణం ఆయన అటు ఇటు తిరిగి ఖడ్గజ్వాలలోంచి మరలా ఈ లోకానికి వచ్చి అదే ఖడ్గజ్వాలల ద్వారా మరలా తన శిలువ మరణ భూస్థాపన పునరుద్ధాన శ్రమను అనుభవించి ఆ ఖడ్గజ్వాలల ద్వారానే తనతో పాటు క్రీస్తు ప్రభు వారు తనతో పాటు ఖడ్గజ్వాలల ద్వారా లోంచి మరలా తండ్రి సన్నిధికి చేర్చాడని అర్థం. పిల్లలు, ఆయన ఉండబట్టి మనం అగ్ని జ్వాలలోంచి మరలా ఏదైనా తోటలోనికి వెళ్ళి ఏదైనా తోటలో ఉన్న జీవవృక్ష ఫలాలు మనం నిర్భ్యంతరంగా భుజిస్తున్నామని అర్థం. ఒకసారి 14 వచనం, 22వ అధ్యాయం 14 వచనంలో ప్రకటన గ్రంథంలో ఈ రీతిగా రాయబడి ఉంది. జీవవృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ పట్టణములలోని ప్రవేశించినట్లు తమ వస్త్రములను ఉదుకునివాడు ధన్యుడు. ప్రియమైన వాళ్ళారా, అవును, ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 19వ వచనంలో ఎవడైనా ఈ ప్రవచన గ్రంథమందున వాక్యములలో ఏదైనాను తీసివేసిన యెడల దేవుడు ఈ గ్రంథములోని రాయబడిన జీవవృక్షములోని పరిశుద్ధ పట్టణంలో వారికి పాలు లేకుండా చేయును అని అంటున్నాడు. క్రీస్తు ద్వారానే మనం ఆ జీవవృక్షానికి ప్రకటన గ్రంథం 2వ అధ్యాయంలో ఎఫెసు సంఘానికి ఇలా రాస్తూ పరిశుద్ధాత్మ 7 నక్షత్రముల కుడి చేత పట్టు 7 దీపస్తంభముల సంచును చెప్పు సంగతులు ఏమనగా, నీ క్రియలను నీ కష్టం నీ సహనం నెరుగుదు, నీవు దుష్టులను సహింపలేవు అని అపోస్తులు కాకే తాము అపోస్తులను చెప్పుకుని వారిని పరీక్షించి తాము అబద్ధికులమని నీవు కనుగొంటివని, నీవు సహనము కలిగి నా నామం నిమిత్తం భారం భరించి అలయలేదని నేను ఎరుగుదును. అయినను మొదట నీకున్న ప్రేమను నీవు వదిలితివని నీ మీద ఒక తప్పు ఒకటి మోపవలసినది. నీవు ఏ స్థితిలో నుండి పడితో ఆ స్థితి అది జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొంది ఈ మొదటి క్రియలు చేయము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే కానీ సరే, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభం దాని చోటు నుండి తీసివేతును. అయితే ఈ ఒకటి నీలో ఉన్నది, నికోలాయితుల క్రియలను నీవు ద్వేషించుచున్నావు, నికోలాయితుల క్రియలను నీవు ద్వేషించుచున్నావు, నేను కూడా వీటిని ద్వేషించున్నాను. చెవిగలవాడు ఆత్మసంఘములు చెప్పు మాట వినుగాక. జయించు వానికి పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలాలు భుజింపనిత్తును. దేవునికి మహిమ కలుగును. జీవవృక్ష ఫలాలు భుజించాలి అంటే ఆయన మనకి ఇవ్వాలంటే మనం ఏం చేయాలంట? వీటిని మారు మనసు పొందాలి. ఏ స్థితిలో పడి ఆ స్థితి నుంచి మారు మనసు పొందాలి. వదిలిపోయినటువంటి ప్రేమను, మొదట నీకున్న ప్రేమను, విడిచిపెట్టిన ప్రేమను మళ్ళీ కలిగి ఉండాలి. సహనం కలిగి ఉండాలి. ఆయన నిమిత్తం మనం ఇవన్నీ అపోస్తులలో, దొంగ అపోస్తులలో కనుగొనాలి. నికోలైతుల క్రియలను ద్వేషించాలి. ఇలాగ మనం జీవించినప్పుడు జీవవృక్షమునకు ఆ ఫలములు భుజింపనిస్తానని మాట్లాడు. జీవవృక్ష ఫలాలు భుజించాలంటే నీవు కూడా ఆ అగ్నిలోంచి నడుచుకుంటూ రావాలి. ఏదైనా తోటలో ఉన్న జీవవృక్షపు మధ్యలో ఉన్నటువంటి జీవవృక్షము, ఆ వృక్ష ఫలాలు నీవు భుజించాలంటే ఏదెను తోట ద్వారమునకు ఏర్పాటు చేసిన ఖడ్గజ్వాలల మధ్య నుంచి నువ్వు రావు. అలానే ఈ లోక సంబంధమైన వీటన్నిటిలోంచి, శ్రమల్లోంచి నీ సిలువను నీవెత్తుకొని నీవు వెంబడించినప్పుడు మాత్రమే నువ్వు ఆ అర్హతను పొందుకుంటావు. అలానే నువ్వు ఇలాగ ఈ శ్రమలన్నిటినీ సహించాలంటే, ఆ అగ్నిలోంచి నువ్వు ఏదెను తోటలోనికి మళ్ళీ రావాలంటే నీవు అగ్నిలో కాలిపోతావు. నీ సొంత నిర్ణయం, సొంత కష్టం, సొంత జ్ఞానం, నిన్ను నీ సొంత బలము, సహనము, నీ సొంత ధైర్యము చాలదు. కాబట్టి ఆ అగ్నిలోంచి వెళ్ళాలి అంటే, ఆ శ్రమలన్నిటినీ జయించాలంటే యేసుక్రీస్తు ప్రభు వారిని నీవు కలిగి ఉండాలి. ఆయనను నమ్మి, ఆయన యందు విశ్వాసం ఉంచి, రక్షణ పొంది, ఆత్మచేత నింపబడి ఆయన ద్వారానే నీవు వీటిని జయించగలుగుతావు. అగ్నిలోంచి వెళ్ళి మరలా ఏదెను తోటలో జీవవృక్ష ఫలాలు భుజించగలుగుతావు. కాబట్టి క్రీస్తు ద్వారానే మనం మళ్ళీ ఏదెను తోటలోకి వెళ్ళగలుగుతాం. క్రీస్తు ద్వారానే ఏదెను తోటలో ఉన్న జీవవృక్ష ఫలాలు భుజించగలుగుతాం. క్రీస్తు ద్వారానే మనం నిత్యం జీవించగలుగుతాం. లైఫ్, ఎటర్నల్ లైఫ్ అనుభవించగలుగుతాం. నిత్యత్వాన్ని అనుభవించగలుగుతాం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, క్రీస్తు ప్రభు వారు మనకు వాగ్దానం చేస్తున్నాడు. మరలా నీవు ఏదెను తోటలో ప్రవేశించాలంటే ఏదెను తోటలో మరలా దేవుని అనుభవం కలిగి ఉండాలి. దేవుని చూసే అనుభవం, దేవునితో మాట్లాడే అనుభవం, దేవుడిచ్చే సమృద్ధిని అనుభవించే అనుభవం కలిగి ఉండాలంటే మొదటిగా నీవు ఆయన ఏర్పాటు చేసిన సంకల్పమే, ఆయన ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఏంటంటే క్రీస్తు ద్వారాన్ని మాత్రమే నీకు ఆశీర్వాదాలు అని అర్థం. క్రీస్తు లేకుండా నువ్వు తండ్రి దగ్గరికి వెళ్ళి, ఈ దినాన తండ్రి డైరెక్ట్గా తండ్రి దగ్గరికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారు, కాలిపోతాం. డైరెక్ట్గా తండ్రి సన్నిధి, తండ్రి అని తండ్రి దగ్గరికి వెళతామని ధైర్యంగా వీళ్ళు చెప్తున్నారు. యేసుక్రీస్తు ప్రభు వారిని నీవు సంపాదించుకోకుండా, ఆయన ఆత్మను సంపాదించుకోకుండా నీవు తండ్రి దగ్గరికి వెళ్ళలేవు, తండ్రిని చూడలేవు, తండ్రితో మాట్లాడలేవు, తండ్రి ఇచ్చే జీవాన్ని అనుభవించలేవు. కాబట్టి ఇది నా పరిశుద్ధాత్ముడు నీకు నాకు తెలియజేస్తున్నటువంటి విలువైనటువంటి సత్యాలు ఏంటంటే, క్రీస్తు ద్వారానే మరలా ఆయన చూసే బాధ్యత మనకు లభిస్తుంది. దేవుని లేఖనాల్లో ఏముందంటే, ఏదెను తోటలోంచి బయటికి నెట్టివేయబడ్డారు. దేవుని చూసి పాపం చేసి, ఆజ్ఞాతిక్రమం చేసి దేవుని చూసే ఆ స్థితిని పోగొట్టుకున్నాడు మనిషి. అయితే మరలా దేవుడు లేని లోకానికి ఏం చేశాడంటే, మానవులు చూసే రీతిగా ఆయనే శరీరధారిగా ఈ లోకానికి వచ్చి మనుషులతో కాపురం ఉన్నాడంట.
మనుషులతో సంచరించాడు. మనుషులు చూసే రీతిగా, ఆయన కనిపించే రీతిగా, మనం చూసే రీతిగా ఆయన మన మధ్యలోకి వచ్చి పాపుల మధ్యలోనికి ఆయన పరిశుద్ధుడు మరలా కనిపించే రీతిగా, దేవుణ్ణి చూసే మనం ఆయన చూసే రీతిగా ఆయన తగ్గించుకొని మహిమను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చాడని అర్థం. 33.5 సంవత్సరాలు మనతో జీవించాడు. లేఖనాలు ఉన్నాయి. మనతో జీవించాడు, మనతో జీవించాడు, మనతో తిన్నాడు, మనతో త్రాగాడు, మనల్ని బాగు చేసాడు, మనల్ని మనకు కావలసినటువంటి మేలులన్నీ చేశాడు, అందరినీ బాగు చేసి అందరినీ స్వస్థపరిచాడు. ఆయన యొద్దకు వచ్చిన వారిని అందరినీ బాగు చేశాడు, ఆయన యొద్దకు వచ్చిన వారిని స్వస్థపరిచాడు, ఆయన అందరికీ మేలులు చేశాడు, అందరి కోసం ప్రాణం ఇచ్చాడు, అందరి కోసం సెలవులు తన ఆ శ్రమను అనుభవించాడు, అందరి కోసం ఆయన సెలువులో తన ప్రాణాన్ని క్రయధనముగా రక్తాన్ని చిందించాడు, క్రయధనముగా తన ప్రాణం ఇచ్చాడు, చనిపోయాడు, సమాధి చేయబడి మూడు దిన సజీవ తిరిగి లేచి మరలా 3 దినాన కదా 40 పెంతెకోస్తు దినాన 40 దినాల తర్వాత ఆయన పెంతెకోస్తు దినాన ఏం చేశాడంట, 50వ దినాన ఆయన మరి 40 దినాలు కనిపించి 40 దినాలు ఆయన పిల్లలు వెళ్ళినట్టుగా లేఖనం. ఒలీవల కొండ నుంచి ఆయన అలానే పైకి ఆరోహణమై వెళ్ళినట్టు లేఖనం ద్వారా చూస్తున్నాం. సువార్త అంటే ఆయన ఏ రీతిగా వెళ్ళాడో ఆ రీతిగా తిరిగి వస్తాడు అని. కాబట్టి మనం మళ్ళీ మనం కొనిపోవటానికి, తన యొద్ద ఉండటానికి, కొనిపోవటానికి, తీసుకుని వెళ్ళటానికి ఈ లోకానికి వస్తాడని లేఖనం ఉంటుంది. సిద్ధపడి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియమైన వాళ్ళ, కాబట్టి దేవుడు ఏదెను తోటలో మానవుడు దేవుని చూసే బాధ్యత కోల్పోయాడు. మరలా ప్రేమించిన దేవుడు ఆయనే మనిషిగా ఈ లోకానికి వచ్చి దేవుడు తనతో కాపురం ఉండేటట్టుగా, వారితో జీవించేటట్టుగా 33 సంవత్సరాలు ఆయన తను తాను ప్రత్యక్షపరుచుకున్న, ఎన్ని చూసినా, ఎన్ని చేసినా, దేవుని మహిమలు ఎన్ని చూపించినా దేవుణ్ణి మానవుడు చూడలేకపోయాడు. మానవుడే మన దేవుని మీద అసూయపడ్డాడు, ద్వేషించాడు, హింసించాడు, చంపాలని ప్రయత్నం చేశాడు. కానీ మానవుడు దేవుణ్ణి చంపలేడు కదా. కానీ తానే ప్రాణాన్ని మన కోసం సిలువలో దారిపోసి మనల్ని విమోచించాడు, రక్షించాడు, పాపం నుంచి విమోచించాడు, నరకం నుంచి విడిపించాడు. దేవునికి మహిమ కలుగును గాక.